ఇక్కడ హిందువులలో మాత్రం విభజన పరమైనటువంటి డిమాండ్లకి తల ఒగ్గి ఈ విధమైనటువంటి చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సమస్య.
సార్ ఒకటి జనాభా లెక్కలు అనేది అవసరమే. ఖచ్చితంగా జనాభా అనేది పెరుగుతది. కానీ అందులో కులగణన చేయడం వల్ల రాజకీయంగా పార్టీలకు గాని, రేపు ప్రభుత్వానికి గాని ఆహ్, ప్రయోజనం ఏంటి?
ప్రజలకి ఏ ప్రయోజనం ఉండదండి కులగణన చేసినప్పుడు.
హ్మ్.
రాజకీయ ప్రయోజనాలు మాత్రం ఉంటాయి.
హ్మ్.
నేను చెప్పినట్టు ఇప్పుడు jagan, కేసీఆర్ చేసి ఫెయిల్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇద్దరు కూడా కులగణన చేశారు.
హ్మ్. అవును.
కులగణన చేశాక ఆయా కులాల వాళ్ళల్లో ఎక్కువగా ఏ కులం వాళ్ళు ఓట్లు ఉన్నాయో లెక్కేసి వాళ్ళకి పదవులు ఇస్తే ఆ కులం కులం అంతా మన వెనకాల వస్తుంది అనుకుని వేశారు. వాస్తవంగా రెండు తెలుగు రాష్ట్రాలు కూడా బీసీలలో పట్టున్నటువంటి తెలుగుదేశం.
హ్మ్. అవును.
ఆ బీసీల కోటాలో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడో శ్రీకాకుళం, విశాఖపట్నం ఆ ప్రాంతాల్లో ఉండేటటువంటి నగరాలు విజయవాడలోని వన్ టౌన్లో ఎక్కువ ఉన్నారు, ముస్లింల తర్వాత రెండవ అతిపెద్ద ఓట్ బ్యాంక్ అదే అని చెప్పేసి నగరాలకు సంబంధించిన ఆవిడకి మేయరే ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నగరాలకు సంబంధించినటువంటి వాళ్ళకి ట్రస్ట్ బోర్డు ఇచ్చి కూడా దుర్గగుడి ట్రస్ట్ బోర్డు సీన్ కట్ చేస్తే ఓట్లు వేసారా జనం?
హ్మ్. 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 హ్మ్.
అక్కడే నగరాల ఏరియాలోనే ఓటే లేదే. అక్కడ సుజనా చౌదరి గెలిచారు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఏంటంటే ఫస్ట్ ముస్లిమ్స్, రెండోది నగరాలు, మూడోది వైశ్యాస్. వైశ్యాస్ తరపున అంతకుముందు వెల్లంపల్లి గెలిచాడు.
అవును.